హాయ్ అండి, welcome to our channel. ఈరోజు స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను ఎలా ప్రిపేర్ చేయాలనే వీడియో అయితే మీకు చూపించబోతున్నాను. మనకి స్వచ్ఛమైన జున్ను పాలు తప్పించి ఇంకే విధంగా అయినా మనం ప్రిపేర్ చేసినా ఈ టేస్ట్ అయితే రాదు, అంత టేస్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ 4 గ్లాసులు జున్ను పాలను అయితే తీసుకుంటున్నాను. ఇవి సెకండ్ డే జున్ను పాలు కాబట్టి మనం దీనికి 4 గ్లాసులకి 3 గ్లాసులు నార్మల్ పాలు అయితే యాడ్ చేసుకుందాము. అలా అయితేనే మనకి జున్ను అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే 3 గ్లాసులు నార్మల్ పాలు అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇందులో తురుము పెట్టుకున్న బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఈ బెల్లం అంతా కూడా యాడ్ చేసిన తర్వాత ఇందులో కొంత చక్కెర కూడా యాడ్ చేద్దాము. బెల్లము ఇంకా చక్కెర ఈ రెండు వేయడం వల్ల జున్ను అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు బెల్లము ఇంకా చక్కెర రెండు కూడా కరిగినంత వరకు కూడా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీన్ని అయితే వడకట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉన్న డస్ట్ ఏదైనా ఉంటే చివరిలో ఉండిపోతుంది. అందుకనే దీన్ని అయితే ఇప్పుడు ఇంకొక బౌల్లోకి అయితే వడకట్టుకుందాము. మనము ఏ దీంతో అయితే జున్ను ప్రిపేర్ చేస్తామో ఆ గిన్నెలో అయితే ఈ మిల్క్ని అయితే యాడ్ చేసుకుందాము. చూడండి, చివరిలో అయితే డస్ట్ ఏదైనా ఉంటే అందులో ఉండిపోతుంది. ఇప్పుడైతే ఇందులో కొంచెం ఇలాచీ పొడి అలానే మిరియాల పొడి రెండు కూడా యాడ్ చేసుకుందాము. ఇవి వేసిన తర్వాత పాలనంతటిని కూడా కలిపి పాలనైతే పక్కన పెడదాము. ఇప్పుడు ఈ గిన్నె కంటే పెద్దగా ఉండే గిన్నెని అయితే ఇంకోటి తీసుకొని స్టవ్ పైన పెట్టి అందులో అయితే వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. వాటర్ని వేసినాక ఇందులో ఒక మట్టునైనా స్టాండ్నైనా పెట్టుకుందాము. పెట్టిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన జున్ను పాలను అయితే అందులో పెట్టి దానిపైన మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో అయితే ఉంచాలి. ఒక 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉంచుదాము. 5 మినిట్స్ తర్వాత మీడియంలో పెడదాము. మీడియంలో పెట్టిన తర్వాత చూడండి, కొద్దిసేపు తర్వాత చూస్తే మనకు జున్ను ఉడికిందా లేదా అనేది చూద్దాము. చూడండి, జున్ను అయితే ఇలా వచ్చింది కదా. ఇప్పుడు చాకుతో అయినా ఒక స్పూన్తో అయినా మనము చూసాము అంటే ఇది ఉడికిందా లేదా అనేది మనకు తెలుస్తుంది. చూడండి, మనకైతే పాలు ఏమీ కూడా చాకు అయితే అంటలేదు కాబట్టి జున్ను అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా జున్నునైతే తీసేద్దాము. జున్ను చల్లగైన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే ఒక 15 మినిట్స్ అయితే ఉంచుదాము. 15 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, మనకైతే జున్ను అయితే ఇలా ప్రిపేర్ అయింది కదా. ఇప్పుడైతే కట్ చేద్దాము. చూడండి, కేక్ ముక్కలాగా ఎంత బాగా వచ్చిందో జున్ను అయితే. మనకి ఎప్పుడైనా స్వచ్ఛమైన జున్ను పాలతో వచ్చిన టేస్ట్ ఏది కూడా రాదు, అంత టేస్ట్గా ఉంటుంది. టేస్టీ టేస్టీ జున్ను అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా స్వచ్ఛమైన జున్ను పాలతో టేస్టీ టేస్టీ జున్నుని అయితే ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.